కావలి నియోజకవర్గంలోని వైద్య చికిత్స కోసం ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అందజేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నలభై ఒక్క మందికి చెక్కులు పంపిణీ చేశారు.
Okay sir.
Venkatarao Nagar.
Okay sir. Okay sir.
Venkatarao Nagar Addanki Narasayya. Prasad. ఇప్పుడు ముందు ఒక పేరు పిలుస్తుంటాం, సర్దుకోనండి. ఆరమడుగు శ్రీధర్, ఆత్మకూరు శ్రీధర్, రుద్రకోట బొమ్మారెడ్డి రమణమ్మ, భీమా రంగారావు.
Okay sir.
ఆర
Okay sir.
I A B మీటింగ్లో నిర్ణయించినటువంటి విధానం ప్రకారం ఈరోజు కావలి కాలువకు నీళ్లని సంఘంలో ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఉదయం నుంచి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని ఇప్పుడే రావటం కూడా జరుగుతుంది. మనకు విస్తారంగా వర్షాలు కురిసినాయి. రైతాంగం అంతా నారుమళ్ళు వేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ప్రభుత్వ పరంగా మీకు నీళ్లు సమయానికి అందించడం, అందరికీ ఫర్టిలైజర్స్ సమాజ సహజంగా అందరికీ యూరియా కొరత ఉన్నటువంటి ఒకటి తెలియనటువంటి ఒక అపోహలో ఉన్నారు. దయించి మీ ద్వారా రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేసేది, ఎక్కడ యూరియా సమస్య మన కాన్స్టిట్యున్సీలో లేదు. ఎక్కడైనా సమస్యలు వచ్చినట్లయితే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నా. రైతాంగం కూడా ఏదో రేపు డిమాండ్ వస్తుందేమో ముందుగానే కొనిపెట్టుకోవాలనేటువంటి భయాన్ని పక్కన పెట్టి ఎప్పుడు అవసరమో అప్పుడు కొనుక్కోవడానికి ప్రభుత్వం సరుకులు సిద్ధంగా ఉంచుందని నమ్మకంతో మీరు ఆతృత కొద్దీ కొని ఇళ్లలో పెట్టుకోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఎకరాకి మూడు బస్తాలు యూరియా లెక్కన ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలకి మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్ ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదంటే పిఎస్సి సొసైటీల ద్వారా కానీ ఇవ్వటానికి మేము సిద్ధం చేస్తున్నాం. కాబట్టి రైతాంగం అప్రమత్తంగా ఉండి ఆతృత పడకుండా ఎప్పుడు నిజంగా మీకు యూరియా అవసరమో అప్పుడే మీరు కొనుక్కునేటట్టుగా ఎప్పుడు కూడా షాపుల్లో రెడీగా ఉంటుంది. కాబట్టి ఆతృతతో పోయి అందరూ కొని ఇళ్లల్లో పెట్టుకునే పద్ధతి కాకుండా అవసరం వచ్చినప్పుడు కొనుక్కునేటట్టు ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురిసినాయి కాబట్టి డ్యాములో కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. మన నియోజకవర్గంలో తొంభై రెండు చెరువుల్లోనూ నిండు కొండల్లాగా చెరువులు నిండున్నాయి. చెరువుల్లో నీళ్లు అయిపోయిన వెంటనే కూడా సోమశిల నీళ్లు కూడా చెరువులకు పెట్టి కాలువల ద్వారా కానీ చెరువుల ద్వారా కానీ నీళ్లు రైతాంగానికి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. మీకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పట్టాలు ఉంటేనే కాదు, అసైన్మెంట్ పట్టాలు ఉంటేనే కాదు, రోడ్డు పక్కన ఏదన్నా ఖాళీ ఉంటే దాన్ని ఆక్రమించుకొని మీరు గతంలో ఉరేసుకుంటున్న వాటికి కూడా యూరియా ఇస్తారు. దయించి మీరు అపోహ పడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో వెయ్యిన్ని యాభై డెబ్బై రెండు మంది ఈ సంవత్సరము ఐదు నెలల కాలంలో వెయ్యిన్ని డెబ్బై రెండు మంది అంటే రోజుకి ఇద్దరు లెక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అందులో ఆరు వందల డెబ్బై రెండు మందికి ఈ రోజున సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు, ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే ఆరోగ్యం బాగలేక సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఇప్పటికే అందించడం జరిగింది.